ఘనంగా ప్రారంభమయ్యాయి. వేకువజామునే సాంప్రదాయ దుస్తులను ధరించి భోగి మంటలు వేస్తూ తమ ఇంట్లో సిరుల పంట కురవాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఈ కాలం యువత పండుగలను మర్చిపోతున్నారని, ప్రతి పండుగను తాము తమ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఈ తరానికి పండుగల విశిష్టత తెలిసేలా చేస్తున్నామని సభ్యులు అంటున్నారు. భోగి పండుగపై మరింత సమాచారాన్ని ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. సంక్రాంతి పండుగలో భాగంగా మొదటి రోజు ఏదైతే భోగి మంటలు అయితే ఇటు గ్రామాలతో పాటు పట్టణాల్లో కూడా భోగి మంటలు వేస్తూ అయితే చలిమంటలు కాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాలుర పాఠశాల మైదానంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భోగి మంటల వద్ద అయితే ఉన్నాం. దాదాపుగా గత కొన్నేళ్ళుగానైతే ఇటు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అయితే ఇటు భోగి మంటల కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. కేవలం వాకర్స్ అసోసియేషన్ సభ్యులే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులతోటి కలిసి ఇక్కడికి వచ్చేసి అయితే ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. మనతో పాటు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా మీరు ఎన్నేళ్ళుగా ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు? ప్రధానంగా ఆ భోగి మంటల విశిష్టత ఏంటి? ఈ భోగి మంటలు వేయడం వల్ల ఎటువంటి శుభాలు కలుగుతాయి మనకు?
సో అందరికీ నమస్కారము. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకి, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ ప్రజలకి, మంచిర్యాల పట్టణ ప్రజలకి అందరికీ భోగి, అదేవిధంగా సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ వాకర్ వాకర్ క్లబ్ నుంచి మేము గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా ఈ భోగి మంటలు అనేటివి ఎందుకు వేస్తారంటే చలి తీవ్రతను తట్టుకోవడానికి గత కాలంలో మన తాతల కాలం నుంచి చూస్తే, మనం చరిత్రను చూస్తే చలి తీవ్రతను తట్టుకోవడానికి ఈ భోగి మంటలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే చలి తీవ్రత ఎందుకుంటుంది? ఇప్పుడు సూర్యుడు దక్షిణయానంలో ఉంటాడు కాబట్టి చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఈ రోజు నుంచి ఉత్తరాయణంలోకి సూర్యుడు స్టార్ట్ అవుతాడు. సో దాన్నే ఇప్పుడు మనము భోగి అంటాము. భోగి రోజు ఉత్తరాయణంలోకి స్టార్ట్ అవుతుంది. సో ఈ చలి తీవ్రతను తట్టుకోవడానికి వివిధ రకాలైన చెక్కలు, అందులో మామిడి చెక్కలు కానీ, తాటాకులు కానీ, ఒకప్పుడు వెనకటి కాలంలో తాటాకులు వేస్తారు, కొంత వేప కానీ, ఇలాంటి సుగంధ ద్రవ్యాలతో కూడిన చెక్కలను వేసి మనము భోగి మంటలు కా కాగడం మూలంగా వాటి నుంచి వచ్చే వాయువులు అనేటివి ప్రజలకి ఆ వాయువులు మంచి మంచిగా ఉండడానికి, ప్రజలు సంతోషంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మన ఆన ఆనవాయితీగా తాతల కాలం నుంచి గత వందల సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. మన తెలుగు ప్రజలకు ముఖ్యంగా ఈ భోగి, సంక్రాంతి, కనుమ, ఈ సంక్రాంతి పండుగ అనేది చాలా చాలా పెద్ద పండుగ. ఎందుకంటే ఈ జనవరి కాలంలో ప్రజలందరికీ, రైతులందరికీ సుఖాలతో ఉండి వాళ్ళు కష్టపడి అనేక పంటలను పండించి ఆ సంతోషంతో ఈ భోగిని, ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. కాబట్టి రైతులందరికీ, అదేవిధంగా ప్రజలందరికీ మరొకసారి ఈ భోగి మరియు సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మరి గత పది పన్నెండు సంవత్సరాల నుండి ప్రతి పండుగకు కూడా ఒక భోగి అనే కాదు, ఉగాది రోజు కూడా పచ్చడి చేసి మరి హిందూ సాంప్రదాయం ప్రకారం ఉన్న ఫెస్టివల్స్ ఒక ప్రాముఖ్యతలను, పండుగకు ఉన్న ప్రాముఖ్యతలను ప్రజలకు తెలిసే విధంగా మరి వాకర్స్ క్లబ్ సభ్యులందరూ కూడా ప్రతి పండుగను ఉత్సాహంగా మరి ఉదయమే ఐదు గంటలకు వచ్చేసి ఈ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం అధ్యక్షులు రా వీరస్వామి గారి ఆధ్వర్యంలో వారి టీం అందరూ కూడా చక్కని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గ్రౌండ్కు ప్రతి సంవత్సరం కూడా పండుగలతో పాటుగా వ్యాయామం కూడా చేస్తూ అందరం ఆరోగ్యంగా ఉండే విధంగా కార్యక్రమాలను చేపడుతున్నారు. యూత్ కూడా చాలామంది ఉదయాన్నే రావడం, ఇక్కడ క్రికెట్ ఆడుకోవడం. పిల్లలకు ఈరోజు పండుగలకు పండుగలు అంటే ఏంటో తెలియదు, సంక్రాంతి అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు చూస్తున్నాం దాదాపు ఒక రెండు వందల మంది చిన్నపిల్లలు ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉన్నారు. వాళ్ళకి ఈ పండుగల గురించి తెలియదు వాస్తవంగా. ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుంటే ఎక్కడిదక్కడ మన హిందూ సాంప్రదాయం, హిందూ పండుగల గురించి ప్రాముఖ్యత గురించి వారు కూడా తెలుసుకొని భవిష్యత్తులో మన పండుగలకు ఉగాది కానీ, సంక్రాంతికి కానీ, దసరా కానీ, దీపావళి కానీ వీటి ప్రాముఖ్యత గురించి యూత్ కూడా తెలుసుకొని మరి రాబోయే రోజుల్లో వారు కూడా ముందుండాలని మరి వాకర్స్ క్లబ్ సభ్యులు అందరి తరఫు నుండి కూడా మేము కోరుతున్నాం.
చెప్పండి సార్, ఏ రకంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
వాకర్స్ క్లబ్ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి మంటలు వేయడం వలన వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. అలాగే ఇందులో పిడకలు, నెయ్యి, వేపాకు, సుగంధ ద్రవ్యాలు మొదలైనవి వేయడం వలన ఈ వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. అలాగే ఇప్పుడు గొబ్బెమ్మలు కూడా పెడతారు. గొబ్బెమ్మల వల్ల కూడా వాతావరణ కాలుష్యం, క్రిములు కూడా చనిపోవడం జరుగుతుంది. ఆవు పేడతోటి గొబ్బెమ్మలు చేస్తారు కాబట్టి ఆ క్రిములు కూడా అట్లా కూడా చనిపోతాయి. గంగిరెద్దుల వాళ్ళు కూడా ఈ ఈ పండుగకు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళ యొక్క విన్యాసాలు కూడా చూపెడతారు. అలాగే కొత్త అల్లుళ్ళు ఈ ఈ పండుగకి వస్తారు. అలాగే ధాన్యాలు కూడా ఇప్పుడు ఇంటికి వస్తాయి. ఆ పంటలు, కొత్త పంటలు కూడా వస్తాయి. అట్లా వ్యవసాయదారులు ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే వాకర్స్ క్లబ్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
భోగి పండుగ అంటే హిందువులకే కాదు, ఇక్కడ మత సామరస్యం లేదు, తామంతా ఒక్కటే అనేసి నిరూపిస్తూ ఇటు మన ముస్లిం సోదరులు కూడా భోగి భోగి మంటల కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మేమందరం ఒక్కటే అనే విధంగానైతే ఇప్పుడు భోగి మంటల కార్యక్రమం పాల్గొన్నారు, ఎట్లా చూస్తున్నారు, ఎలా ఉన్నాయి సెలబ్రేషన్స్?
బాగున్నది, సెలబ్రేషన్ బాగున్నది. నేను ప్రత్యేకంగా నా వాకర్స్ క్లబ్ సభ్యులందరికీ కృతజ్ఞతలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రతి పండుగ మాకు పిలుస్తారు, మేము ఖచ్చితంగా తప్పకుండా మేము వస్తున్నాం, ఇట్లా పాల్గొంటాం. ఈ ఈ పద్ధతి మన గంగాజలం తహజీబ్ ఇక్కడ నడవాలి, ఎల్లకాలం మనం ఇట్లనే కలిసిమెలిసి ఉండాలని, అందరు బాగుండాలి, మంచివాళ్ళే కాదు మన రాష్ట్రం కూడా మా కలిసిమెలిసి ఉంటే మంచిది, మనకు మంచిది, అందరి రాష్ట్రం కూడా మంచిదని నేను భావిస్తున్నాను.
మీ జనరేషన్లో దాదాపు ఇప్పుడు గతంతో పోల్చుకుంటే అసలు పండుగలంటే కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ప్రజెంట్ ఈరోజు అయితే మీరు భోగిని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎట్లా ఉన్నది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. భోగి మంటలు అంటేనే పాత వస్తు పాతదనాన్ని పోగొట్టి కొత్తదనాన్ని తీసుకురావడానికి భోగి మంటలతో స్టార్ట్ చేస్తారు. అంటే రైతులు ఎట్లా పంటలు పండించి కొత్త పండుగలా సెలబ్రేట్ చేసుకుంటారో, భోగి మంటల్లో కూడా పాత వస్తువులు వేసి దాని కొత్తదనాన్ని తీసుకురావడానికి భోగి మంటలతో ప్రారంభిస్తారు సంక్రాంతి అనేది.
ప్రతి సంవత్సరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చేసుకుంటున్నారు? ఇప్పుడు ఈ సంవత్సరం సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, ఏమనుకుంటున్నారు?
అంటే ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. మూడు సంవత్సరాల నుంచి కన్నా ఈ సంవత్సరం ఎక్కువ మంది వచ్చారు సెలబ్రేట్ చేసుకోవడానికి. మరియు ఈ సంక్రాంతి అప్పుడు చకినాలు, హర్షలు ఇవన్నీ మన తెలంగాణ ట్రెడిషన్లో ఉంటుంది.
దాదాపు చూడొచ్చు. మనతో పాటు మరికొంతమంది సభ్యులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా భోగి అంటేనే గోదాదేవి విశిష్టత ఉంటుంది, రైతుల విశిష్టత ఉంటుంది. ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు?
జై శ్రీరామ్. మంచిర్యాల పట్టణ ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు, అదేవిధంగా యావత్ తెలుగు ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ తుగ తులతూగాలని కోరుకుంటూ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత కొన్ని సంవత్సరాల నుంచి బాయ్స్ స్కూల్ గ్రౌండ్లో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని సాంప్రదాయ పండుగలు నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరము మనకు ఎంతో విశిష్టత ఉంది. గత ఐదు వందల సంవత్సరాల తర్వాత మన అందరి కళ నెరవేరుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా శ్రీరాముని యొక్క సేవలో పాల్గొనాలి. అదేవిధంగా గోదాదేవి కళ్యాణం కూడా ప్రతి మందిరంలో కూడా నిర్వహించబడుతుంది. ఈరోజు విశ్వనాథ స్వామి దేవస్థానంలో కూడా సాయంత్రం నిర్వహించబడుతుంది. కావున అందరూ పాల్గొ పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
చూడొచ్చు, ఇక్కడ మనకు వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సభ్యులు కావచ్చు, లేదనుకుంటే యువతులు కూడా మనకు చెప్తున్నది ఒకటే, కేవలం ఈ ఈ భోగి మంటల్లో ఏదైతే పాత వస్తువులను వేయడం, రైతులకు సంబంధించినటువంటి కొత్త పంట చేతికి రావడంతో అయితే అష్టైశ్వర్యం కలిసి తులతూగే విధంగానైతే ఈ భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటలతోటి తమ ఇంట్లోకి భోగభాగ్యాలు వస్తాయనేసి నమ్మకంతో తాము భోగి మంటలు వేస్తున్నాం అనేసి ఇటు సభ్యులు తెలుపుతున్న పరిస్థితి.